వన్ ఫేజ్లో అరౌండ్ ట్వంటీ సిక్స్ హండ్రెడ్ plan చేశారు కదా ఇది ఫేజ్ వైజ్ కదా?
Yes sir, yes sir.
Twenty six hundred, twenty six hundred, twenty nine. Your upper limit for number of P Os two nine nine zero. Phase వన్లో వాళ్ళే, ఫేజ్ టూలో వాళ్ళే, అంతే కదా? ఫస్ట్ ఫేజ్లో టెన్ పర్సెంట్ సరిపోతుంది, సెకండ్ ఫేజ్లో ట్వంటీ పర్సెంట్ క్వశ్చన్ పెట్టాలి.
ఎవ్రీ ఫేజ్లో మనం ట్వంటీ పర్సెంట్ దీంట్లో అంగన్వాడీ టీచర్స్ కూడా యాడ్ చేస్తాం.
Anganwadi teachers are not. So this is మన జిల్లాలో ఇన్నేనా ఉన్నవి?
అప్డేట్ చేస్తే కొంచెం మనం ఆర్ఓస్ పాయింట్ చేసి
అంటే మనకి ఏమవుతుందంటే మ్యామ్, మీకు దీంట్లో చూడాలి case by case retirement in twenty days, pregnant ladies, అవన్నీ మనం ఫ్యూ హండ్రెడ్స్ ఉంటారు, ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ కావాలి ఇంకా.
వాళ్ళ నైట్ వర్కింగ్ మైనస్ సరిపోతుంది సార్. అందువల్ల మనకి అది టూ థౌసండ్ నైన్
అండ్ అదొకసారి చూసుకొని చెప్పండి. ఇప్పుడు మీ దగ్గర వస్తారు, నెక్స్ట్ ఫైవ్ డేస్ ప్రెషర్ ఉంటుంది, వస్తారు.
మండలం అయితే మనం ఒకటి తర్వాత ఇండివిజువల్ ఆర్డర్స్ కూడా ఉంది సార్. ఆర్డర్ ఇండివిజువల్ ఆర్డర్స్ యాప్లికేషన్ ఇది చూస్తాం సార్.
ఏంటి ఒక్క ఆర్డర్ చూపించండి, జస్ట్ ఫార్మాట్ ఎలా ఉంటుంది.
ఆర్డర్ ఆర్డర్ జనరేషన్ అదే
సెన్సస్ డేటా ఒకటే తీసుకోవచ్చు మనం.
హైవేస్
డబ్బాలను పెట్టి ఒక రూమ్ పెట్టి అక్కడ వచ్చి లిస్ట్ రాసుకుంటూ పోస్టల్ బోర్డ్ బ్యాలెట్ ఇష్యూ చేసిన వాళ్ళు అక్కడ వేసేయండి. అదే పద్ధత మెయిల్ లేదు.
దాంట్లో ఓన్లీ ఫెసిలిటేషన్ సెంటర్లో అప్లికేషన్ ఇస్తాం మేడం. అక్కడి నుంచి ఫిఫ్టీ టూ టెన్
టెన్ మండల్స్.
కాన్ఫిడెన్స్ లేనట్టు మనకు అనిపిస్తే, రూల్స్ పైన గ్రిప్ మనకు లేకపోతే, మనం కాన్ఫిడెన్స్ షేక్ అయితే మొత్తం ఎలక్షన్ ప్రాసెస్నే క్వశ్చన్ చేస్తారు. సో ఫస్ట్ గమనించాల్సింది యాజ్ ఆర్ఓ పూర్తి డ్యూటీ ఎలక్షన్ని అర్థం చేసుకోవడానికి, రూల్స్ని అర్థం చేసుకోవడానికి, వాటిని పాటిస్తూ అమలు చేయడానికి పూర్తి డ్యూటీ మీది. ఓకే, ఎందుకు దీంతో స్టార్ట్ చేశాను? మీ దగ్గర అందరికి ఒక హ్యాండ్ బుక్ ఇవ్వడం జరిగింది. దీంతో సహా అందరు చదువుకున్న వాళ్ళు, అందరు సీనియర్లు అండి. రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది, ఎలక్షన్ రూల్స్ ఉంటాయి, ఎంసీసీ నియమాలు ఉంటాయి. ఈ మూడు ప్లస్ మీ చేతిలో ఉన్న హ్యాండ్ బుక్, ఈ హ్యాండ్ బుక్తో సహా మీ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ హ్యాండ్ బుక్, ఈ ఐదు పుస్తకాలు రూల్స్ ఖచ్చితంగా స్వయంగా మీరు చదవండి. ఏ భాషలో చదివినా మీ వర్కింగ్ కాపీ మీ దగ్గర పెట్టండి. లేటెస్ట్ పుస్తకాలు అన్నీ మీకు ఆల్రెడీ హ్యాండ్ బుక్ అందాయి, మిగతా కూడా ఆర్పీ యాక్ట్ కూడా ఇచ్చేయండి, ఎలక్షన్ రూల్స్ కూడా ఇచ్చేయండి, ఎంసీసీ రూల్స్ కూడా ఇచ్చేయండి. ఓకే, మీరు స్వయంగా అండర్లైన్ చేసుకొని మీ కాపీ మీ దగ్గర పెట్టండి. పక్కన వాళ్ళు అండర్లైన్ చేసిన కాపీ కూడా తీసుకోకండి, సరేనా?
మీరు స్వయంగా చూసిన పుస్తకాల్ని, మీరు దిద్దిన వాటిని నమ్మండి. ఓకే, ఇప్పుడు ఇదంతా చూసుకొని ప్రిపరేటరీ యాక్టివిటీ లాగా మనం ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత తొందరలో నోటిఫికేషన్ అవబోతుంది. నోటిఫికేషన్ అయినప్పుడు డేట్ ఆఫ్ ఎలక్షన్ ఏ డేట్ నుంచి ఏ డేట్ లోపల పూర్తి చేయాలని మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఒక్కసారి మనం ఒక పది రోజులు పదహైదు రోజులు ముందు ఊహించుకుంటూ ఎలా ఉంటుందనేది గమనిద్దాం. అందరు ముందు చేశారండి, కానీ చేసిన వాళ్ళకే ట్రైనింగ్ ఇవ్వడం కష్టం. నాకంతా తెలుసు అనుకొని మనం దిగితే ఎక్కడొకటి తప్పులు అవుతాయి. ఏమీ తెలియని వాడు కనీసం ఆ గాబరాయిటీలో నేను తెలుసుకోవాలి, నాకేం తెలీదు, నాకు భయం వేస్తుంది అనేది దిగుతారు, ప్రయత్నిస్తారు, నేర్చుకుంటారు. నేను పది చేశాను కదా, నేను ఎన్నో మందిని ఎన్నికలు చేశాను, నేను పెద్ద ఎన్నికలు కూడా చేశాను, నాకెందుకు ఇదంతా అనుకొని దిగిన వాళ్ళే తప్పులు చేస్తారు. సరేనా? సో ఇది మనసులో పెట్టుకుంటూ ನಾವು ఒకసారి ఊహించుకుందాం. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. ఫస్ట్ స్టెప్ ఏంటి? ఎవరన్నా నోటిఫికేషన్ వేసిన తర్వాత, ఎన్నికల డేట్లు మనకి ఎస్ఈసి ఇచ్చిన తర్వాత ఫస్ట్ స్టెప్ మనం చేసేది, ఎవరు ఎన్నికలు చేయాలనుకున్నారో, ఎవరు ఎన్నికలు పార్టిసిపేట్ చేయాలనుకున్నారో వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వాలి కదా. అయ్యా నేను కంటెస్ట్ చేస్తా, నాకు కంటెస్టింగ్ చేయడానికి నేను ఎక్కడ రావాలి, ఏ ఫార్మ్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఇవే కదా మనం కావాల్సింది. ఫస్ట్ డేట్ మనం మీరు ఫార్మ్ ఇచ్చేది నోటీస్ ఆఫ్ ఎలక్షన్ ఇస్తారండి. Notice of election R O, A stage R O? నేను స్టేజ్ టూ ఆర్ఓకి వచ్చినప్పుడు మార్చి ఇది స్టేజ్ టూ ఆర్ఓ గారు చేయాలని చెప్తానండి. ఇప్పుడు నేను మాట్లాడబోయేవన్నీ స్టేజ్ వన్ ఆర్ఓ చేయాల్సినవి. ఫస్ట్ నోటీస్ ఆఫ్ ఎలక్షన్ ఇస్తారు. నోటీస్ ఆఫ్ ఎలక్షన్ ముందు మీ ట్రైనింగ్లు, మీకు కావాల్సిన స్టాఫ్ అందించడం, ర్యాండమైజేషన్ ఇవన్నీ పూర్తి జరుగుతున్నాయి, జరుగుతూనే పోతాయి అవి. నోటీస్ ఆఫ్ ఎలక్షన్ ఇచ్చినప్పుడు దీంట్లో మూడు కీలకమైన స్టాచ్యుటరీ పార్ట్స్ ఉంటాయి. ఎలాగైనా ఫార్మ్ అదే ఉంటుంది, ఆ ఫార్మ్ని మీరు మార్పులు చేర్పులు లేకుండా అదే ఫార్మ్ని మీరు ఉపయోగిస్తారు. ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్ అండి, ఏ స్టాచ్యుటరీ ఫామ్ మీకు ఇవ్వడం జరుగుతుందో, హ్యాండ్బుక్లో ఉందో, చట్టాల్లో ఉందో అదే ఫార్మ్ని యూజ్ చేయాలి. ఒక ఫుల్ స్టాప్ కూడా తప్పైతే కోర్టుకు తీసుకెళ్ళి ఇది స్టాచ్యుటరీ ఫామ్ కాదు, ఇది వేరే ఫామ్లో నోటీస్ ఇచ్చారు, ఎలక్షన్ని రద్దు చేయమని చెప్తారు. ఎలా ఉంటే దాన్ని జిరాక్స్ లాగా దించి మనం ఉపయోగించడం జరుగుతుంది. లాంగ్వేజ్ మార్పులు, అయ్యి ఈ పదం వాడికి అర్థం అవ్వదు కదా, వాడిని హెల్ప్ చేయడానికి నేను ఈ పదం యూజ్ చేస్తాను, నో క్రియేటివిటీ. స్టాచ్యుటరీ ఫామ్ అంటే యాజ్ is మనం యూజ్ చేయాలి. ఇప్పుడు నోటీస్